విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది విద్యార్థులు చాలా కాలంగా అడుగుతున్నటువంటి ప్రశ్న, పోటీ పరీక్షలలో మెమరీ టెక్నిక్స్ ఏమైనా ఉన్నాయా? పోటీ పరీక్షల్లో గుర్తుపెట్టుకోవడానికి ఎలాంటి వ్యూహాన్ని మనం అనుసరించాలి అని చెప్పి, పోటీ పరీక్షలలో కావచ్చు, ఏ పరీక్షలలో అయినా సరే మెమరీకి సంబంధించి కొన్ని బేసిక్ టెక్నిక్స్ అయితే ఉంటాయి. వాటిని పోటీ పరీక్షలలో ఎలా ఉపయోగించుకోవాలి అనేదే మనం చూద్దామండి. అయితే ఈ మెమరీ టెక్నిక్స్ స్టార్ట్ చేసేటప్పుడు నేను మీకు చెప్పే అతి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, మీకు ఐన్స్టీన్కి ఎంత మెమరీ పవర్ ఉందో, ఎంత ఐక్యూ పవర్ ఉందో, మీకు కూడా దేవుడు అంతే ఐక్యూ పవర్ని, అంతే మెమరీ పవర్ని పెట్టాడు. అయితే అతను వాడుకున్నాడో మీరు వాడుకోవట్లేదు. స్టేట్ ఫస్ట్ వచ్చిన వాడికి ఎలాంటి బ్రెయిన్ అయితే ఉందో, ఎంత మెమరీ అయితే ఉందో అంతే మెమరీ మీకు కూడా ఉంది. అయితే అతను వాడుకున్నాడు, మీరు వాడుకోలేదు. ఇది ఒక్కటే మీరు నమ్మండి, మీకు అద్భుతమైనటువంటి మెమరీ పవర్ ఉంది అనే విషయాన్ని నమ్మండి. మాటి మాటికి మీ బ్రెయిన్కి చెప్పండి, I am very clever, నేను చాలా తెలివైన వాడిని, నాకు అద్భుతమైనటువంటి మెమరీ పవర్ ఉంది, నాకు ప్రతి విషయం కూడా గుర్తుంటుంది అని చెప్పి. అయితే ఈ మెమరీ పవర్ అనే అంశంలో బాగా గుర్తు పెట్టుకోవడానికి మనకి ఉపకరించేటటువంటి అంశాలు ఏమిటి అనే విషయాన్ని చూసినట్లయితే, మొదటిది ఆసక్తి. మెమరీ పవర్కి ప్రాణం ఏమిటి అంటే ఆసక్తి. మీకు ఒక అంశం పట్ల ఎంత ఆసక్తి ఉంటే ఆ విషయం మీకు అంత బాగా గుర్తు ఉంటుంది. నాకు అస్సలు ఏమీ గుర్తుండవనేవాడిని సినిమా చూపించిన తర్వాత వారం రోజుల తర్వాత ఆ సినిమా గురించి అడిగితే మొత్తం అన్ని విషయాలు కూడా వాడు చెబుతాడు. వాడు ఆ విషయం పట్ల ఆసక్తి ఉంది కాబట్టి, వాడు పంచేంద్రియాలు దానిలో పెట్టి వింటున్నాడు కాబట్టి, చూస్తున్నాడు కాబట్టి వాడికి సినిమా అంతా గుర్తుంటుంది. అంటే వాడికి మెమరీ పవర్ ఉంది, కానీ సినిమాలో ఉపయోగిస్తున్నాడు తప్పించి మిగిలిన అంశాల్లో వాడు ఉపయోగించట్లేదు. ఆసక్తి ఉంటే ఏదైనా గుర్తుంటుంది. చూడండి, చదువు రాని వాళ్ళు, పల్లెటూరులో జీవించేటటువంటి స్త్రీలు చాలామంది ఉంటారు. వాళ్ళు చీరల షాపుకి వెళ్ళి ఒక 100 చీరలు చూసిన తర్వాత ఆ చీరల్లో ఫలానా చీర ఫలానా కలర్లో ఫలానా జరిలో ఉంది అని చెప్పి ప్రతి చీరకు సంబంధించి ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ని వాళ్ళు చాలా అద్భుతంగా గుర్తుపెట్టుకుంటారు. అదే మగవాళ్ళు ఆ చీరలు చూసి ఏది ఏమిటో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారో, ఏ కలరో కూడా గుర్తుండదు. పెళ్లిలో ఆడవాళ్ళు ఒక స్త్రీ కట్టుకున్న చీరను చూసి ఆ చీర రంగు ఏమిటి, ఇదేమిటి అని చెప్పి అద్భుతంగా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆసక్తి ఉంది కాబట్టి. అదే మగవాళ్ళకి ఆసక్తి లేదు కాబట్టి ఆ డ్రెస్ గురించి వీటి గురించి వాళ్ళు గుర్తుపెట్టుకోరు. అంటే మెమరీ పవర్కి ప్రాణం ఏమిటి అంటే ఆసక్తి. నువ్వు ఏదైనా సరే ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి, నేర్చుకోవాలి అనుకున్నప్పుడు దాని పట్ల నీకు ఆసక్తి ఉంటే అది బాగా గుర్తుంటుంది, లేకపోతే గుర్తుండదు. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి మనకి తెలిసిన సబ్జెక్టులు, తెలియని సబ్జెక్టులు చాలా ఉంటాయి ఇక్కడ. మనకి ఇష్టం ఉన్న సబ్జెక్టులు, ఇష్టం లేని సబ్జెక్టులు చాలా ఉంటాయి ఇక్కడ. మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే ప్రతి సబ్జెక్టు అది ఎగ్జామ్లో ఎంత ముఖ్యమైనది, ఆ ఎగ్జామ్లో విజయం సాధించడం ద్వారా నీ జీవితానికి అది ఎంత ముఖ్యమైనది, ఆ సబ్జెక్టు నేర్పించేటటువంటి అంశం ఎంత గొప్పది అనే విషయాన్ని ఒక్కసారి మననం చేసుకుని ఆసక్తి పెంచుకోండి, ఇంట్రెస్ట్ పెంచుకోండి. ఇప్పుడు జాగ్రఫీ ఉంది, హిస్టరీ ఉంది, పాలిటీ ఉంది, ఇవి మనకి ఎంత బాగా ఉపయోగపడతాయి, లేదా ఫిజిక్స్ ఉంది, కెమిస్ట్రీ ఉంది, ఇవి ఎలా ఉపయోగపడతాయి అనే విషయం మీద మనం ఆసక్తి పెంచుకున్నట్లయితే ఆ సబ్జెక్టుల పట్ల ఆసక్తి పెరుగుతుంది, తద్వారా మనకి బాగా గుర్తుంటుందండి. ఆసక్తి ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది అంటే, నీకు బాగా ఇష్టమైన వ్యక్తుల యొక్క పుట్టినరోజులు నిద్రలో అడిగినా సరే నువ్వు చెబుతావు. అదే చరిత్రలో ఒక చారిత్రక వ్యక్తి యొక్క పుట్టినరోజు చెప్పమంటే మనం కంగారు పడుతూ ఉంటాం. కారణం ఏమిటి అంటే నీకు ఆసక్తి ఉంటే ఏదైనా గుర్తుంటుంది, ఆసక్తి లేకపోతే ఏది గుర్తుండదు. కాబట్టి మెమరీ పవర్లో మొదటి బేస్ రూల్ ఏమిటి అంటే, గుర్తుంచుకోవాలి అంటే నీకు దాని పట్ల ఇష్టం ఉండాలి, అది నీకు అవసరమై ఉండాలి, అది నీ భవిష్యత్తుకు ఉపయోగమై ఉండాలి, అప్పుడు నీకు బాగా గుర్తుంటుంది. ఇక రెండవ పాయింట్, స్పష్టత ఉండాలి. ఒక అంశం నీకు గుర్తుండాలి అంటే ఆ అంశం చాలా క్లియర్గా ఉండాలి, ఆ అంశం స్పష్టంగా నువ్వు అర్థం చేసుకోవాలి, అప్పుడు మాత్రమే నీకు గుర్తుంటుందండి. నువ్వు ఒక లెసన్ పై పైన చదివేశావు, నీకు సరిగ్గా గుర్తుండదు. ఒక లెసన్ నువ్వు చదివావు కానీ కన్ఫ్యూజన్గా ఉంది, నీకు అర్థం కాలేదు, అప్పుడు కూడా నీకు గుర్తుండదు. ఇక ఒక లెసన్ నీకు అర్థం కాలేదు, అయినా సరే 3-4 సార్లు నువ్వు చదివావు, నువ్వు ఒక క్లారిటీకి వచ్చి ఒక స్పష్టతకి వచ్చి నువ్వు గుర్తుపెట్టుకున్నావు ఆ లెసన్ని. ఇక ఆ లెసన్ ఎప్పుడూ కూడా నీకు గుర్తుంటుంది. కాబట్టి క్లారిటీ అనేది చాలా చాలా ముఖ్యం. నువ్వు నీ బ్రెయిన్కి ఎంత క్లారిటీతో ఒక అంశాన్ని నేర్పిస్తావో, ఒక అంశాన్ని నీ బ్రెయిన్కి ఇస్తావో, అంతే క్లారిటీతో నీ బ్రెయిన్ కూడా బయటకు ఆ అంశాన్ని తీసుకువస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఒకవేళ ఇంకా ఒక అంశం నీకు కన్ఫ్యూజన్గా ఉంది, ఒక చాప్టర్లో ఒక అంశం బాగా ఇబ్బంది పెడుతుందంటే ఆ అంశాన్ని నీకు నచ్చిన భాషలో, నీకు అర్థమైన భాషలో రాసుకో, ఒక క్లారిటీతో రాసుకో. అప్పుడు ఆటోమేటిక్గా నీకు అది గుర్తుంటుందండి. ఓకే, ఇక మెమరీ పవర్లో అతి కీలకమైన మరో మూడవ అంశం ఏమిటి అంటే రివిజన్. ఎంత గొప్ప మేధావి, మెమరీ పవర్ ఉన్న వ్యక్తి అయినా సరే ఈరోజు ఒక 100 పాయింట్లను గుర్తుపెట్టుకుంటే ఒక వారం రోజుల తర్వాత దాంట్లో 50 పాయింట్లే గుర్తుంటాయి. మళ్ళీ 100 పాయింట్లు గుర్తుండాలంటే రివిజన్ చెయ్యాలి. రివిజన్. సో కనీసం ఒక 10 రోజులకి, నెల రోజులకి రివిజన్ అనేది ఉండాలి. పోటీ పరీక్షలలో కూడా మనం ఒక లైన్గా చదువుకుని వచ్చేసిన తర్వాత మళ్ళీ రెండవసారి రివిజన్ చేయాలి, మళ్ళీ మూడవసారి రివిజన్ చేయాలి. అలా చేస్తేనే మనకి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో గుర్తుంటుంది. మీకు అనిపించవచ్చు, సార్ ఇన్నిసార్లు చదవడం ఎందుకండి, సమయం వృధా అయిపోతుంది కదా, చివరిసారి ఒకేసారి చదివేసుకుని వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ గుర్తించుకోండి, పోటీ పరీక్షలకు ప్రాణం రివిజన్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మొదటిసారి జాగ్రఫీ మొత్తం చదవడానికి ఒక 10 రోజులు తీసుకున్నారనుకుందాం. రెండవసారి రివిజన్ చేసేటప్పుడు కేవలం 4 లేదా 5 రోజుల్లో మీరు జాగ్రఫీ మొత్తాన్ని రివిజన్ చేసేయచ్చండి. అంటే మనం ఆల్రెడీ ఒకసారి చదివేసి ఉన్నాం కాబట్టి అవన్నీ గుర్తు తెచ్చుకోవడానికి అంత సమయం పట్టదు. మీ బ్రెయిన్లో ఒక చోట ఉండిపోతుంది, దాన్ని రిఫ్రెష్ చేయడం మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నారు, కొత్తగా షూస్ కొనుక్కున్నారు. సో షూస్ వేసుకుని ఆ ఫంక్షన్కి వెళ్ళారు, చాలా హ్యాపీగా ఫంక్షన్ అయిపోయింది, వచ్చేసారు. రోజు షూస్ వేసుకోం కాబట్టి వాటిని పక్కన పెట్టేశాం, నెల రోజులు మూలన పెట్టేశాం. పెట్టిన తర్వాత నెల రోజుల తర్వాత మరొక ఫంక్షన్ ఏదో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీరు మార్కెట్కి వెళ్ళి షూస్ కొనుక్కుని వస్తారా అండి, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి షూస్కి పాలిష్ చేసుకుని మళ్ళీ ఫంక్షన్కి వెళ్తారా? ఇంట్లో ఉన్న షూస్ తీసుకుని వచ్చి పాలిష్ చేసుకుని మనం ఫంక్షన్కి వెళ్తాం. అంటే మళ్ళీ కొత్తగా కొనాల్సిన అవసరం లేదు, అంత శ్రమ అంత ఖర్చు అవసరం లేదు. రివిజన్ కూడా అంతే. ఒకసారి నువ్వు చదివేసిన తర్వాత నీ బ్రెయిన్లో ఆ మెమొరీ కనీసం 50 to 60% ఉంటుంది. నువ్వు కేవలం ఏం చేయాలి అంటే దాన్ని ఒకసారి పాలిష్ చేయాలంతే. పాలిష్ చేస్తే మళ్ళీ 100% నీకు గుర్తుంటుంది. కనుక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఒక సిస్టమాటికల్ రివిజన్ అనేది ఉండాలి. ఒకసారి చదివి వదిలేస్తే ఎగ్జామ్లో విజయం సాధించడం కష్టమవుతుంది. కనుక ఒక సిస్టమాటికల్ రివిజన్ అనేది ఉండాలండి, లేకపోతే మనం ఇబ్బంది పడతాం. పోటీ పరీక్షలన్నీ కూడా కొన్ని పరీక్షల్లో 70% మెమొరీ బేస్డ్ క్వశ్చన్లు అడగడం జరుగుతుంది, కొన్ని పరీక్షల్లో 90% మెమొరీ బేస్డ్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుందండి. కాబట్టి మనం ఈ మూడు అంశాలని ప్రధానంగా దృష్టిలో పెట్టుకోండి.